హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే పెసరగారెల్ని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి గులసెనగపప్పు చట్నీ ఇంకా అల్లం పచ్చడిని కూడా చూపిస్తానండి. ముందుగా రెండు గ్లాసుల పెసల్ని నాలుగు లేదంటే ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. పెసలు బాగా నానాలి. ఈ విధంగా నానిన తర్వాత తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, పావు స్పూను పసుపు వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవసరం పడదండి, చూసి వేసుకోవాలి. డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ నీళ్లు వేస్తే నూనె పీల్చేస్తాయి. వీలైనంత గట్టిగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిగిలిన పెసల్ని కూడా వేసుకుని ఇదే విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఇదే బౌల్లోకి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా పలుకులు ఉండేలాగా మిక్సీ చేసుకుంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా చట్నీ తయారు చేసుకోవడం చూద్దాము. ముందుగా అల్లం పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అరకప్పు లేదంటే పావు కప్పు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి చాలా కారంగా ఉండే మిరపకాయలండి, అందువల్ల నేను పావు కప్పు వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే కారం లేని మిరపకాయలు అయితే అరకప్పు వరకు వేసుకోవచ్చు. వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అరకప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న గుప్పెడు కరివేపాకుని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని వేసుకుంటే అల్లం పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మొదట కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మెత్తటి బెల్లం పొడిని అరకప్పు వేసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే పావు కప్పు వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకుని ఆ వాటర్ని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జు అరకప్పు వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి గులసెనగపప్పు చట్నీని చూద్దాము. ఇందుకోసం మిక్సీ జార్లోకి పావు కప్పు కొబ్బరి ముక్కలు, అరకప్పు గులసెనగపప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చీలను ఫ్రై చేసుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, ఒక అర స్పూను జీలకర్ర వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. చివరిగా ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే రెండు చట్నీల టేస్టు చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, గారెల్లోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి రెండు చట్నీలు చాలా బాగుంటాయి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పెసలపిండితోటి గారెలని చూద్దాము. ఇందులోకి మీరు కావాలనుకుంటే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చండి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గారెలని వేసుకోవాలి. చేతికి తడి చేయి రాసుకుంటూ గారెలని వేసుకుంటే నూనెలోకి చాలా ఈజీగా వస్తాయండి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా వేగిపోతాయండి. మంటని తగ్గించుకుంటూ పెంచుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా తింటే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అదే కొద్దిగా చల్లారిన తర్వాత తింటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. గట్టిగా అయితే మాత్రం అవ్వవు. పిండి మీకు ఏమైనా జారుగా అనిపిస్తే ఒక రెండు స్పూన్ల వరిపిండిని వేసుకుని కూడా కలుపుకుని వేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా పెసలగారెలు రెండు రకాల చట్నీలను సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసామో చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. లోపల సాఫ్ట్గా ఉంటాయి, పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.